Good morning. మేము హైదరాబాద్ నుంచి 180 మంది సభ్యులతో చార్ధామ్ యాత్ర మొదలుపెట్టి ఋషికేశ్ చేరుకున్నాం. అక్కడ 5 రోజుల పాటు మహారుద్రయాగం, చతుర్వేద స్వాహాకార యాగం ఇవన్నీ చేసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి ఇలా బస్సులలో బయలుదేరి చార్ధామ్ యాత్రను కొనసాగించాం. మార్గ మధ్యంలో ఇలా చూశారు కదా కొండ చర్యలు, ఓ పక్క లోయ, ఈ కొండ చర్యలు వాతావరణం చూస్తూ ఉంటే ఆహా ఎంత అద్భుతంగా ఉందో కదా. గంగా నదీ ప్రవాహం, ఓ పక్క ఎత్తైన కొండలు, ఓ పక్క లోయలు, మధ్యలో యమునా నది, గంగా నది, అలకనందా నది, భాగీరథ, ఇలా నదులు ప్రవహిస్తూ ఉంటే మధ్యలో ప్రయాణం ఎంత బాగుందో. వాతావరణం కూడా అసలు వేడనేది లేదు. ఆ ఏరియా మొత్తం ఈ మే నెలలోనే ఇలా చల్లగా ఉందంటే ఇక నవంబర్ డిసెంబర్లో అయితే చెప్పనవసరం లేదేమో, అంత బాగుంది అక్కడ. చూస్తున్నారు కదా, ఇది యమునా నది. మేము ఋషికేశ్ నుంచి బయలుదేరి బార్కోట్ నైట్ హాల్ట్ చేశాం. బార్కోట్ నుంచి యమునోత్రి బయలుదేరాం. ఇదంతా కూడా బార్కోట్ నుంచి యమునోత్రి వెళ్ళే దారి. చూశారు కదా, కొండలు, కొండ చర్యలు ఎంత ఎత్తుగా ఆకాశాన్నంటేలా ఉన్నాయి. మార్గమధ్యంలో ట్రాఫిక్ జామ్ అయి చాలా చోట్ల ట్రాఫిక్ స్టక్ అయిపోయింది. అప్పుడు ఇలా దిగి మేమంతా వీడియోలు తీసుకున్నాం, ఫొటోస్ తీసుకున్నాం, ప్రకృతిని ఆస్వాదించాం. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదిగో ఈ యమునా నదిలో మేము స్నానాలు కూడా చేశామండోయ్. ఎందుకంటే అతి పవిత్రమైన నది ఈ నది. మాకు టైం దొరికింది. ఎలాగూ టైం చెప్పేశారు, 2 అవర్స్ ఇక్కడే ఆగిపోవాలట మనం, ట్రాఫిక్ జామ్ అయింది. 2 అవర్స్ అంటే లోపల యమునోత్రి దగ్గర అక్కడ క్లియర్ అయితే కానీ మన వెహికల్స్ లోపలికి అనుమతించబడవు అని చెప్పేశారు. అందుకని 2 అవర్స్ టైం ఉంది కదా, అప్పటికప్పుడు ఉన్నవాళ్ళం ఉన్నట్లుగా వెళ్ళి ఈ యమునోత్రిలో స్నానపానాదులు కానిచ్చుకుని మళ్ళీ బస్సులెక్కి మళ్ళీ ప్రయాణం కొనసాగించాం. ఇలా ఫోటోలన్నీ తీస్తూ ఉంటే ఎంత అద్భుతంగా అనిపించిందో.
చూసారా, వెహికల్స్ అన్నీ ఇలా ఆగిపోయాయన్నమాట ఎక్కడికక్కడ. అందరూ కూడా మన సొంత ఊళ్ళల్లో ఎలా అటూ ఇటూ తిరుగుతూ ప్రయాణం చేస్తూ ఉంటామో అంతా ఏదో ఇదంతా మాకు తెలిసినట్లుగా అందరం కూడా రకరకాలుగా జట్లు కట్టుకుని అటువైపు ఇటువైపు వెళుతూ ప్రకృతిని ఆస్వాదిస్తూ గడిపేశాం ఆ 2 అవర్స్ కూడా. కానీ మళ్ళీ 10 నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ స్టక్ అయిపోతుంది. ట్రాఫిక్ ముందుకు నడవనే నడవదు. యమునోత్రి మాత్రం చాలా అంటే చాలా రష్గా ఉంది. అన్నీ అలాగే ఉన్నాయి, కానీ మేము ఫస్ట్ వెళ్ళింది యమునోత్రి అన్నమాట. యమునోత్రి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ గురించి మాకు అంత అవగాహన లేక ఏంటి రోజంతా ఇలా బస్సులోనే గడిచిపోతోంది అని కొన్ని సందర్భాల్లో అసహనం కూడా అనిపించింది మాకు. ఆ అసహనం తట్టుకోలేక కిందకు దిగి చక్కగా డాన్సులు చేసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, జోక్స్ వేసుకుంటూ, ఇదిగో ఆయన వీడియో తీస్తున్నారు చూసారా, వీరు మాత్రం చాలా సహనశీలండి. ఎంత ప్రశాంతంగా ఉండేవారో. ఆకలి టైంలో అన్నం తినలేకపోయినా, టైంకి గమ్యస్థానం చేరలేకపోయినా చాలామందిలో అసహనాన్ని చూశాం. కానీ పాపం వారు అలా వీడియోలు తీసుకుంటూ గడిపేశారు. అదిగో మా బస్ నెంబర్ అది 1515. దానిలోనే తిరిగాం 10 డేస్ పాటు. అంటే ఎవరికి కేటాయించిన బస్సులో వాళ్ళవే తిరిగాం, ఎందుకంటే సీటింగ్ ప్రాబ్లం అది లేకుండా ఉంటుందని ఎవరి సీట్లలో వాళ్ళవే కూర్చుని ప్రయాణం చేశామన్నమాట. అలా అయితే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇది నా సీటు, అది నీ సీటు, ఈ బస్సులో ఖాళీ లేదు, ఆ బస్సులో ఖాళీ ఉంది, ఇవన్నీ లేకుండా ఉంటాయని చెప్పేసి మేము అలా ఫిక్స్ అయిపోయాం. మళ్ళీ బస్ బయలుదేరింది. దారి పొడవునా కొండలు, గుట్టలు, లోయలు, జలపాతాలు, సెలయేర్లు, నదీ ప్రవాహాలు, ఒకటేమిటి చూడముచ్చటగా ఉంది రోడ్డంతా కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకో మళ్ళీ బస్సు ఆగిపోయింది చూసారా. కిలోమీటర్ల మేర ఇలా బస్సులు ఆగిపోతే ఎప్పటికి మేము అనుకున్న స్థానానికి చేరగలుగుతాం? అదే అసహనం. కానీ ఇదిగో ఇలా చుట్టుపక్కల ఏవైనా తినటానికి కనిపిస్తే అక్కడికి వెళ్ళడం. అంటే తినటాలు సాధారణంగా బయట తినలేదు, ఎందుకంటే మాతో పాటు వంట వాళ్ళని తీసుకెళ్ళాం కదా మేము. వాళ్ళు మళ్ళీ బస్సు బయలుదేరుతున్నట్టుంది, బయలుదేరిందండోయ్, మళ్ళీ బస్సు బయలుదేరింది. అలా 5 నిమిషాలు బస్సు ప్రయాణం, మళ్ళీ ఆగడం, మళ్ళీ వెళ్ళడం, యమునోత్రి ప్రయాణం మొత్తం అలాగే జరిగింది. చూస్తున్నారు కదా,
వాళ్ళిద్దరు కాకుండా ఇంకొక పెద్ద ఆవిడ ఉన్నారంట.
అగో ఎవరో దిగారట బస్సులోంచి, వాళ్ళు రాలేదట. అందుకని మా బస్సు పక్కకు తీసి ఆపారు. ఎందుకంటే వాళ్ళు కూడా రావాలి కదా మరి. ఏ బస్సులో వాళ్ళు ఆ బస్సులో కూర్చుంటేనే మనకు ఇబ్బంది లేకుండా లెక్క సరిపోతుంది. అందుకని ఏ ఒక్కరు టైంకి అక్కడ లేకపోయినా బస్సుని పక్కకు ఆపేసి వాళ్ళు వచ్చేంత వరకు ఆగి మాధురి గారు బస్సు ఆపారు. మాధురి గారి కోసం బస్సు ఆపారు. అదిగో మిగతా బస్సులన్నీ పరిగెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అరే మా బస్సు ఆగిపోయింది అని చెప్పి బస్సులో వాళ్ళు కొంచెం రిలీఫ్. ఈ లోపల మాధురి గారు పాపం చాలా హడావుడి హడావుడిగా వచ్చేసారు. బస్సు ఎక్కేశారు. బస్సులన్నీ ఇలా పక్కన పక్కన చూసారా, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా స్లిప్ అయితే చాలా డేంజర్. ఎంత లోయలో, పెద్ద పెద్ద లోయలు. ఇక్కడ డ్రైవింగ్ చేసే డ్రైవర్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. చాలా అంటే చాలా. ఏదో ఆషామాషి డ్రైవింగ్ మాత్రం ఇక్కడ కుదరనే కుదరదు. అమ్మయ్య, మళ్ళీ బస్సు బయలుదేరింది. మాధురి గారు వచ్చారు. మిగిలిన వాళ్ళు వచ్చారు. బస్సు వెనకేసుకెళ్ళిన తినుబండారాల కోసం కాలక్షేపం చేస్తూ బస్సులోని అటు ఇటు తిరుగుతూ ఇలా కన్నులు చెప్పుకుంటూ వాళ్ళ వాళ్ళు చూస్తున్నారా, ఒక బస్సుని ఇంకొక బస్సు క్రాస్ చేసి ముందుకెళ్ళడం. ఇవన్నీ మా బస్సులు. మొత్తం మా 180 మంది తాలూకు బస్సు. మేమందరం ఒక బస్సులోంచి ఒక బస్సులోకి చేతులు ఊపుకుంటూ, హాయిలు చెప్పుకుంటూ, బాయిలు చెప్పుకుంటూ అలా ముందుకెళ్తూ ఉండేవాళ్ళం. ఒక ప్లేస్ చెప్పుకుని ఆ ప్లేస్ దగ్గర వంట వాళ్ళు ముందుగా వెళ్ళి అక్కడ వంటలవి చేసి రెడీగా ఉంచేవాళ్ళు. మేమందరం అనుకున్న ప్లేస్ దగ్గర ఆగిపోయి అందరం కూడా లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఆయా సందర్భంలో అవి తినేసి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టేవాళ్ళం. మధ్యలో ఒక దేవాలయం కానీ ఏదో ఒక ప్లేస్ అనుకుని అక్కడ ఆగి అవన్నీ చూసుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యేవాళ్ళం. చూసారా, వీరు మాత్రం చాలా ప్రశాంతంగా ఇలా వీడియోలు తీసుకుంటూ మళ్ళీ బస్సులు ఆగిపోయాయి. ఎక్కడవక్కడ ఆగిపోయాయి. ఆగినప్పుడు దిగడం, ఇద్దరేసి ముగ్గురేసి జట్లు కట్టుకుని అలా ముందుకు వెనకకు దిగడం, ఎవరి పని మీద వాళ్ళు చూసుకోవడం. కానీ ఈ ప్రయాణమంతా కూడా స్వెటర్స్, మఫ్లర్స్, రెయిన్ కోట్స్ ఇవన్నీ వేసుకునే తిరగాలండి. చలి, ఏ నిమిషాన వర్షం పడుతుందో తెలియదు.
కాబట్టి బ్యాగ్లో లగేజీ కంటే ఒంటి మీద లగేజీనే చాలా ఎక్కువ అనేలా ఉండేది అందరికీ కూడా. చూస్తున్నారు కదా, ఇక్కడ బస్సులు ఆగిపోయినాయి, ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు. మరి మళ్ళీ ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తారో, ఎప్పుడు బస్సు బయలుదేరుతుందో తెలియక వీళ్ళంతా ఇదేదో హోటల్లా ఉంది, అక్కడికెళ్ళి కాఫీలు టీలు తాగేవాళ్ళు కొందరైతే, కొంతమంది కాఫీ టీ తాగని నాలాంటి వాళ్ళు పాలు బాదం పాలు ఏదో ఒకటి తాగేసి మళ్ళీ ప్రయాణానికి రెడీ అయ్యేవాళ్ళం. చూస్తున్నారు కదా, ఇది బార్కోట్లో హోటల్ అన్నమాట. ఇక్కడ దిగాం మేమందరం కూడా. ఆగి కాఫీలవి తాగేసి మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి, చూసారా ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే ఆ కొండలు ఎలా ఉన్నాయో, మధ్యలో నీరు. అసలు ఇంత రమణీయంగా ఉంటుందా ప్రకృతి, ఇంత అందమైనదా అని అనిపించేది చూడటానికి. ఇదొక్కటే వీడియో తీద్దాం అనుకోవడానికి లేదు, అంతా వీడియో తీసేయాలని కోరికుండేది. కాకపోతే ఎక్కువ జర్నీలోనే ఉండటం వలన మా ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉండేది కాదు, ఛార్జింగ్ అయిపోతూ ఉండేది, సిగ్నల్స్ ఉండేవి కాదు. మధ్య మధ్యలో అక్కడికి కాఫీలకు టీలకు ఆగిన దగ్గర గబగబా ఛార్జింగ్లు పెట్టేసుకునేవాళ్ళం. అమ్మో చాలా వీడియోస్ మిస్ అయిపోతున్నాం, ఇవన్నీ వీడియో తీసుకోవాలి అనేటువంటి ఆదుర్దాతో తీసుకునేవాళ్ళం. కానీ సరిపోయేది కాదు. ఎంతని వీడియో తీయగలుగుతాం, మొత్తం ప్లేస్ అంతా ఇలాగే ఉంటుంది. చూసారా హోటల్, ఇక్కడ కూడా ఆగాం మేము. ఇలా వెళుతూ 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 రోజులో చాలా భాగం బస్సులో గడపాల్సి వచ్చింది కొన్ని సందర్భాలలో. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ అవ్వడం వలన అది తప్పలేదు. మామూలుగా అయితే అంత అక్కర్లేదు, రోడ్డు మీదే ఎక్కువ గడపవలసి రావటం వలన బస్సుల్లో ఎక్కువసేపు గడపవలసి వచ్చింది. మళ్ళీ బస్సు ఆగింది. ఇలా ఆగుతూ ప్రకృతి దృశ్యాలు చూస్తూ వీడియోలు తీస్తూ ఇక్కడ ఉండేవాడు ఎంత అదృష్టవంతులో అనిపిస్తుంది. మళ్ళీ బస్ బయలుదేరింది. అలా వెళుతూ ఆగుతూ ఎక్కుతూ దిగుతూ కాఫీలు తాగుతూ బిస్కెట్స్ తింటూ వెళ్ళిన తినుబండారాలు అందరికీ పంచుతూ, అందరం కలిసి తింటూ భలే భలేగా గడిచిందండో. ఇదిగో మళ్ళీ వీళ్ళు అంత్యాక్షరి మొదలుపెట్టినట్టున్నారు. నడుచుకుంటూ వెళ్ళాలి. బస్ కంటే నడుచుకుంటూ వెళితేనే ముందు వెళ్తాం. జోక్స్ మళ్ళీ. ఎందుకంటే బస్సులు అయితే ముందు బస్సు బయలుదేరేంత వరకు ఆగాలి, నడకకు ఉండదు కదా, మధ్య మధ్యలోంచి వెళ్ళిపోవచ్చు. కాబట్టి రోడ్స్, చిన్న రోడ్డు, ఎదురుగా వచ్చే వాహనం దీన్ని క్రాస్ చేయాలన్నా ఫేస్ చేయాలన్నా చాలా కష్టంగా ఉండేది. చూసారా, చిన్న లోయ, కొంచెం బస్సు. చూసారా ఎంత పెద్ద లోయో. అమ్మవారి మంచి భజన. అలసట తెలియకుండా, టైం ఎంతైందో తెలియకుండా 10 నిమిషాలు ఆధ్యాత్మిక చింతనతో సరదాగా రకరకాల భజనలు, రకరకాల పాటలు, రకరకాల విన్యాసాలు చేస్తూ మా ప్రయాణాన్ని ఆ 10 రోజులు కూడా అలాగే గడిపేశాం.
ఎవరు
మళ్ళీ బస్సు
మనం చేసింది ఏంటి?
ట్రాఫిక్ పోలీసులు
అవతల
అన్ని బస్సులు వెళ్ళిపోతున్నాయి, మన బస్సే నడవటం లేదు అని నిట్టూర్పులు. ఎంతసేపు ఇలా బస్సులో కూర్చోవాలి? నిరాశలు. ఒకటేమిటి, పోలీస్ వాళ్ళు కూడా వచ్చి ట్రాఫిక్ని కంట్రోల్ చేయలేకపోయినారు. ఇలా ఉత్తరాఖండ్ రాష్ట్రం మొత్తం బస్సుల్లో తిరిగి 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 అణువణువున వెతికినట్లుగా తిరిగి ఆ సకల దేవతలు తిరిగిన ప్రాంతమంతా మేము కూడా తిరిగాము అనేటువంటి తృప్తి అయితే మాకు మిగిలింది. దర్శనాలు కూడా బాగా జరిగాయి. కాకపోతే కొన్ని వ్యయ ప్రయాసలు తప్పవు. ఇంత లాంగ్ జర్నీ కదా, ఇంత లాంగ్ జర్నీలో.